Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమైనటువంటి భక్తి జ్ఞాన వైరాగ్యములను తత్వములను మోక్షమును కలిగించేటువంటిది Bhagavatham. శ్రీకృష్ణ భగవానుడు నరకాసుని చేత వేధింపబడినటువంటి పదహారు వేల మందిని విడిపించాడు. వారందరూ ఇక ఎక్కడికి వెళ్ళమద్దన్నారు. మాకు ఎక్కడికి వెళ్ళినా మనస్సు ఆవేదన చెందుతుంది, పరమాత్మయే మాకు దైవం, పతి గతి సర్వం ఆయనే. వారి అంగీకారము వాళ్ళ యొక్క కోరిక మేరకు పరమాత్మ పదహారు వేల మందిని వివాహం చేసుకున్నాడు. పదహారు వేల మంది వాళ్ళందరూ కూడా పరమాత్మను గురించి అంటూ ఉంటే పరమాత్మ వాళ్ళతో కొంచెము నిష్ఠూరాలు ఆడారు. మీరు నన్నెందుకు బలి వరించారు? నేను ధనవంతుల కంటే ఆర్తులైనటువంటి వారితో నేను ఎక్కువగా ఉంటాను. మేము దరిద్రులము, ధనహీనులము, గుణహీనులు అయినటువంటి పేదవారితో తప్ప ధనవంతులతో బంధుత్వం ఎక్కువగా చెయ్యం. మేము రహస్యవర్తనులము, భిక్షుకులనే ఆశ్రయిస్తాం. అటువంటి గుణము కలిగినటువంటి నన్ను మీరెందుకు వరించారు? పరమాత్మ అన్నాడు వాళ్ళందరినీ. నన్ను మీరు తెలియక వివాహమాడారు, చాలా పొరపాటు చేశారేమో పరీక్షిస్తున్నాడు పరమాత్మ వాళ్ళందరినీ. మీకు తగినటువంటి ఒకవేళ రాజేంద్రుణ్ణి, మీకు తగినటువంటి వారిని చక్కగా వరించుకోండి. ఇలా నాయందే మనసును లగ్నం చేసి ఇలా ఉంచద్దు.
అని పలుకుతూ శ్రీకృష్ణ భగవానుడు ఆ పదహారు వేల మందితో అంటున్నాడు, ఆ గోపికలందరితో. సాల్వభూపతి, జరాసంధుడు, శిశుపాలుడు మొదలైనటువంటి రాజులు నన్ను ఎంతో ద్వేషిస్తూ ఉన్నారు. నీ సోదరుడైనటువంటి రుక్మిణి బలగర్వంతో మిడిసిపడుతున్నాడు. రుక్మిణీదేవితోడు కూడా పలికాడు. రుక్మిణీదేవి కొంచెం నిష్ఠూరాలు పలికింది. రుక్మిణీదేవికి ఆ వాళ్ళతోటి మాట్లాడడం, ఇలా పలకటం కొంచెం బాధ కలిగించింది. రుక్మిణీదేవితోడు కూడా అదే అన్నాడు. నన్ను అందరూ ద్వేషిస్తుంటే రుక్మిణి, నువ్వు కూడా ఎందుకు నన్ను వరించావు? వారి అహంకారాన్ని అణచటానికి మాత్రమే ఆనాడు నిన్ను బలవంతంగా తీసుకొని వచ్చి వివాహం చేసుకున్నాను. వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి నిన్ను రక్షించాను. అంతేగాని కాంతల పట్ల, సంతానం పట్ల, ఐశ్వర్యం పట్ల ఆసక్తి కలిగి కాదు నేను ఇక్కడ తీసుకుని వచ్చింది. కామమోహములకు మేము లోను కాము, ఉదాసీనులం, క్రియారహితులం, పరిపూర్ణులం. నాలుగు గోడల మధ్య ఉన్న దీపంలా నిత్యాత్మ బుద్ధితో వెలుగొందుతూ ఉంటాం. అటువంటి మమ్మల్ని కట్టుకొని ఓ లతాంగి ఎందుకు బాధపడతావు? మమ్మల్ని వరించావు సరే, పదహారు వేల మంది నువ్వెందుకు వరించావు? ఈ విధంగా భగవంతుడైనటువంటి కృష్ణుడు ప్రతినిత్యము తన్ను సేవిస్తూ పట్టపురాణిని గర్వంతో ఉన్న రుక్మిణీదేవి యొక్క ఆత్మాభిమానాన్ని అంతరించేటువంటి విధంగా పలికాడు. ఆ మానవతి ఇంతకుముందు ఎన్నడూ తన ప్రియుని నోట వినని అప్రియమైనటువంటి మాటలు విని అంతులేనటువంటి ఆవేదన కలిగింది. పదహారు వేల మంది దేనికని ఆయన అన్నారు? రుక్మిణీదేవిని అడిగాడు, వాళ్ళందరూ నన్ను ఎందుకు ప్రేమిస్తున్నారు? నేనే భర్త కావాలని ఎందుకు అనుకున్నారు? నువ్వెందుకు అనుకున్నా? రకరకాలైనటువంటి మాటలతో మాట్లాడాడు పరమాత్మ. పలికినటువంటి శ్రీకృష్ణ భగవానుడు పలికినటువంటి మాటలకు విని కండ్ల వెంట నీళ్లు కారినాయి. కాటుక కంటి నీరు చనుకట్టుపైన అలా రాలుతూ ఉంటే కుంకుమతో తడిసిపోయింది ఆమె యొక్క దేహం. ఆగకుండా వెడవులుతున్నటువంటి వేడి నిట్టూర్పుల వలన చిగురుటాకుల వంటి ఆమె అందమైనటువంటి పెదవి కందిపోయింది. ముఖపద్మం చెలువం కోల్పోయి వాడిపోయింది. గాలి తాకిడికి తూలుతున్నటువంటి కల్పవల్లి విధానంగా నెమ్ నెమ్మేను మేను కంపించింది. ఈ విధంగా రుక్మిణి మనస్సు బాధపడింది. చెక్కిళ్లపై చేయి చేర్చి దీనంగా కాలితో నేలను రాస్తూ ముఖం వంచుకొని సౌకుమార్యం కోల్పోయినటువంటి పువ్వుల ఆకుల మాటుగా ఆకులతో చెందింది, ఆకులం చెందింది అంటే వ్యధ చెందింది, బాధపడింది. తన ప్రియుడు తనతో పలికినటువంటి అప్రియమైనటువంటి వాక్యాలు చెవులలో సూదులు పెట్టి పొడిచినట్లు అనిపించినాయి. ఆమెకు బాధ కలిగించినాయి.
పెద్ద పులి గాండించితే ఉన్నటువంటి భయపడినటువంటి లేడీ పిల్లల కింద పడిపోయి నేలపై వాలిపోయింది. పరమాత్మ మాట్లాడాడు, వీళ్ళందరూ దేనికని వరిస్తారు దేనికనంటే ఈ విధంగా క్రింద పడిపోయినటువంటి ఆమెను వేదవేద్యుడైనటువంటి కృష్ణుడు కన్నీటితో నిండి ఎర్రని నేత్రాలతో చెదరిన భూషణాలతో కఠోరమైనటువంటి పలుకులు ములుకులు వలన కలిగినటువంటి అలజడితో నేలపై పడి ఉన్నటువంటి రుక్మిణీదేవిని పట్టుకున్నాడు పరమాత్మ. సద్వంశ సంభూతురాలు, శోక సంతప్తురాలైనటువంటి సహధర్మచారిణి, సాధ్వీ శిరోమణి అయినటువంటి రుక్మిణిని లేవనెత్తాడు. శ్రీకృష్ణుడు సంభ్రమంతో ఆమె దేహాన్ని బాగా మంచి గంధం పూశాడు. పన్నీటితో కన్నీటిని తుడిచాడు. కర్పూరపు పలుకుల్ని చెవులలో ఒక్కసారి అలా ఊదాడు. ముత్యాల మాలల చిక్కుదీసి వక్షస్థలం పైన చక్క చక్కదిద్దాడు. ముఖాన తిలకం దిద్దాడు పరమాత్మ రుక్మిణీదేవికి. జారిన భూషణాలన్నీ అలంకరించాడు. తామర రేకుల విసినికర్రతో విసిరాడు. పైట సవరించాడు. ముఖము నిమిరాడు. గట్టిగా కౌగులించుకొని సేదతీర్చి హృదయానందాన్ని కలిగించాడు రుక్మిణీదేవికి శ్రీకృష్ణ భగవానుడు. తుమ్మెదలను మించినటువంటి మానవుల యొక్క మరులు గొలిపే నీలాల కాంతులు చక్కగా దువ్వాడు. ఆ జుట్టుని కొప్పు తీర్చి పూలతో అలంకరించాడు పరమాత్మ రుక్మిణీదేవికి. శ్రీకృష్ణుడు శీలవతి కమలలోచనైనటువంటి రుక్మిణీదేవి ఆమెను తుమ్మెదల రెక్కల గాలికి కదలుతున్నటువంటి పూలతో నిండిన అందమైనటువంటి ఒక పాన్పు మీదకు తీసుకొని వచ్చాడు మెల్లగా పట్టుకొని. ఈ విధంగా పాన్పుపై తీర్చి మనోహరమైనటువంటి మధుర వాక్కులతో ఊరడించాడు రుక్మిణీదేవిని. రుక్మిణీదేవి పురుషోత్తముని యొక్క అందమైనటువంటి ముఖపద్మాన్ని సిగ్గుతో చూచి స్నిగ్ధయ్యి చూపులతో చూస్తూ అలా ఉండిపోయింది. పలుకుతున్నది రుక్మిణీదేవి శ్రీకృష్ణునితో, మురాంతక కృష్ణ, ఉదయాన వికసించేటువంటి తామర రేకులను పోలినటువంటి నేత్రములు కలిగినటువంటి ఓ మహానుభావ, భక్తలోకమును వాత్సల్యంతో రక్షించేటువంటి ఓ దేవదేవా కృష్ణ, నీవు అనంత తేజోమయమూర్తివి. నీవు అన్నమాట వాస్తవం. ఏమన్నాడైనా? జ్ఞానం, సుఖం, బలం, ఐశ్వర్యం అనేటువంటి సద్గుణాలన్నీ నీలో నెలకొన్నాయి. నిన్ను దేనికని వరించాను అన్నావుగా, నిన్ను దేనికని వరించాను? ఏ కన్యల్ కోరరు నిన్ను, ఏ కన్యల్ కోరరు నిన్ను. పదహారు వేల మందే కాదు, అందరూ కోరతారు. ఓ సర్వలోకేశ్వర చిదానందమూర్తి పుణ్యపురుష, నీకు నేను తగిన దానను కాను స్వామి.
నీవు ప్రకృతి పురుషులకు కాలానికి ఈశ్వరుడవు. కళా కౌశలంతో శోభించేటువంటి నీ మనోహరమైనటువంటి రూపమెక్కడా? త్రిగుణాలతో కూడినటువంటి మూఢురాలునైనటువంటి నేనెక్కడ స్వామి? పరమాత్మతో పలుకుతున్నది రుక్మిణీదేవి. నీ సద్గుణ సంపద దానం చేయబడుతుందనేటువంటి భయంతోనేమో ఎవరికీ అందకుండా పాలసముద్రంలో శేషతల్పంపై పవళిస్తావు. నీ లీలలు చాలా దివ్యమైనటువంటివి. వేదాంతం పలుకుతున్నది. శబ్దస్పర్శ రూపరసగంధములనేటువంటి గుణాలున్నవే పరిగ్రహింపబడినటువంటి మంగళాకారుడవు నీవు. వీటన్నిటికీ అందవు. అజ్ఞానం అనేటువంటి అంధకారణ అంధకారాన్ని తొలగించే రూపాన్ని పొంది నీ భక్తులచే సేవింపబడుతున్నావు. శ్రీకృష్ణ భగవానుడు గనక సేవించినట్లయితే అజ్ఞానం అనేటువంటి అంధకారం తొలగిపోతుంది. నీ పాద పద్మ మకరంద రసాన్ని ఆస్వాదించే యోగీంద్రులు కూడా నీ మార్గం స్పష్టం కాదు. నేను తపస్సు చేశాను కదా, శ్రీకృష్ణుడు నాకు తెలుసు అన్నంత మాత్రాన వాళ్ళకు పూర్తిగా తెలియ కూడా తెలియదు యోగులకు. ఈ మనుష్య పశువులకు ఊహింపరానటువంటిది అసలు యోగులకే అర్థం కాదు, ఈ పశువులకి మనుషులకి అర్థమవుతుందా? ఇట్టి పరమేశ్వరుడైనటువంటి నీవు సర్వ స్వతంత్రుడవు. నిన్ను నేను అనుసరిస్తున్నాను. దేవా, నీవు దరిద్రుడవైతే పూజా ద్రవ్యాలను స్వీకరించే బ్రహ్మాది దేవతల పూజా ద్రవ్యాలు ఎందుకు సమర్పిస్తారు? నేను దరిద్రుల వెంట ఉంటాను, దీనుల వెంట ఉంటాను అంటున్నావు. నీవు అంతటి పేదవాడివైతే వీళ్ళందరూ నిన్ను నీ చుట్టూ దేనికని తిరుగుతున్నారు బ్రహ్మాది దేవతలందరూ? సమస్త దోషాలనేటువంటి అంధకారాన్ని విజ్ఞానమనేటువంటి దీపంతో అణిచివేసేటువంటి యోగ్యుడవు నీవు కృష్ణ. ఇహలోక సౌఖ్యాలను వదిలివేసి సత్పురుషులు నీ సన్నిధికి చేరుతూ ఉన్నారు. ఐహికమైనటువంటి సుఖముల యొక్క వాంఛలన్నీ తొలగించుకొని బ్రహ్మజ్ఞాన తత్పరుడై వాళ్ళు మాత్రమే నిన్ను చేరుతున్నారు. అంధకారం అనేటువంటి అధికారం, అధికారం అనేటువంటి గుడ్డితనం, చీకటి లో మునిగి నీ తత్వాన్ని తెలుసుకోలేక నిన్ను పూజింపక కొందరు సంసార చక్రంలో మళ్ళీ మళ్ళీ పడుతున్నారు. ఏనాటికైనా మరణించేదే. ఏదేదో నిత్యమని పొరపాటు పడుతున్నారు స్వామి. ఓ దేవా, కనుబొమ్మలు ముడిచినంత మాత్రాన సిరులు కోల్పోయి చెదరి బెదిరిపోయేటువంటి బ్రహ్మ, ఈశ్వరుడు, దేవేంద్రుడు మొదలైనటువంటి వారందరినీ నా హృదయం తిరస్కరించింది. నన్ను అడిగావుగా నిన్ను ఎందుకు ప్రేమించావని. వీళ్ళందరూ అందరినీ నా మనస్సు వారిని కాదన్నది. నా మనస్సు నిన్ను వరించింది. ఆ సమయంలో కృష్ణ, నీ ధనుష్టంకారంతో సమస్త శత్రురాజులను జయించి మృగరాజు మృగాలను పారదోలినటువంటి విధంగా శూరత్వంతో నీ దానినైన నన్ను చేపట్టావు. తెలుసునా? అంతటి అటువంటి రాచపురుగులను రణరంగంలో ఎదిరించలేక భయపడినట్లు నీవు సముద్ర మధ్యంలో నివాసం ఏర్పరచుకున్నావు. ఇది నీ మాయకు వాస్తవమా? మాయ కాక ఇది వాస్తవమా? సముద్రంలో ఉండటం శత్రువులుగా భయపడి ఉన్నావా అన్నట్టు నటిస్తున్నావు. నీ భక్తురాలైన నీ భక్తులైనటువంటి ఎందరో రాజాధిరాజులు, రాజర్షులు సంతోషంతో సమస్త రాజ్య సంపదలను వదలి అడవికి వెళ్ళి నీ పాదాభ్యములని ధ్యానిస్తూ నీటిని, గాలిని, ఆకులను మాత్రమే ఆహారంగా స్వీకరిస్తూ ఉగ్రమైనటువంటి నియమాలను పాటిస్తూ తపస్సు చేస్తున్నారు స్వామి. మహానుభావ, భీకరమైనటువంటి తపస్సు చేస్తున్నారు. నిర్మలమైనటువంటి జ్ఞానము ధనమే కలిగినటువంటి వాళ్ళు జనులు వీక్షిస్తూ ఉండగా నీ పాద పద్మ మకరంద మాధుర్య సౌరభాలను ఆస్వాదిస్తూ మోక్షదాయకము, సత్పురుషుల స్తుతికి పాత్రము, శుభావహము అయిన నీ మూర్తిని సేవించక ధర్మ మదాంధులై ధర్మాన్ని వీడి మానవ అధముణ్ణి నేను ఎలా సేవించేది? ఎలా సేవిస్తారు మానవాధముణ్ణి? సమస్త శుభములు కలిగించేటువంటి నీ మూర్తిని సేవింపక అధముడై మరొకరిని వరిస్తాడా? దేవా, సకల చరాచర ప్రపంచానికి అధీశ్వరుడవైనటువంటి నిన్ను ఈ భూలోకంలో, వైకుంఠంలో, అన్ని ప్రదేశాలలో నేను అభిమతాలైనటువంటి కామరూపాలతో సేవిస్తాను. నీ పాదపద్మ మకరందాన్ని ఆనందంగా ఆస్వాదించే నేర్పగలిగినటువంటి తుమ్మెద వంటి వాల్గంటి ఎముకలతో, మాంసంతో, చర్మాదులతో కప్పబడిన జీవచ్ఛవంలా ఉండే నరాధముణ్ణి ఎలా కామిస్తుంది? అంత తెలివి తక్కువది ఎవడైనా ఉంటుందా? అనంతమైనటువంటి శక్తివంతుడవు నీవు. నరులలో గొప్పవాడివి, దేవతలలో గొప్పవాడివి, అందుకనే వరించాను. వర్ష నిన్ను వరించక ఎవరిని వర్ణిస్తాం? వర్షాకాలంలో జలబిందువులను ఆస్వాదించేటువంటి చకోర పక్షి మామూలు నీటి దగ్గరికి వెళ్ళమంటే వెళ్ళదు కదా. చక్కని మామిడి పళ్ళ రసాన్ని గ్రోలి ఆస్వాదించేటువంటి చిలుక ఉమ్మెత్తలను ఆశ్రయించదు కదా. మా నీలమేఘ గర్జనానికి ఆనందించేటువంటి నెమలి ఈ ఈల పురుగుల ధ్వనిని కోరుతుందా? ఆ మేఘ గర్జనలోనే ఆ ఆనందం నెమలికి. ఏనుగు కుంభస్థలంలో ఉన్నటువంటి మాంసాన్ని భుజించి తృప్తి చెందేటువంటి సింహం కుక్క మాంసం కోసం కక్కుర్తి పడుతుందా? ఓ శుభాకార, నీ పాదపద్మాన్ని నీ పాదపద్మద్వయాన్ని కోరి ఆశ్రయించి ఆనందించే హృదయం ఓ భక్తమందార భవవిదూర మరొక దానిని ఎందుకు ఆశ్రయిస్తుంది?
ఇదే అంటాడు ప్రహ్లాదుడు కూడా, మందార మకరంద మాధుర్యమున తేలు మధుబంబు పోవునే మదనములకు. అలాగే నీ నిన్ను విడచి ఎవ్వరినీ వరించదు ఈ మనస్సు. కైలాసంలోనూ సత్యలోకంలోనూ ఎప్పుడూ నీ దివ్యగాథలే కమ్మగా గానం చేయబడుతూ ఉన్నాయి. అలాంటి నీ దివ్యగానాన్ని కృష్ణ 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 కృష్ణనామంతో మారుమ్రోగుతున్నటువంటి నీ దివ్యమైనటువంటి నామం ముల్లోకములలో ప్రతిధ్వనిస్తున్నది. కనుక నిఖిలేశ్వరుని నిన్ను గుర్తించలేనటువంటి రాజులు తమ ప్రేయసీ మందిరాలలో నివసిస్తూ పశువులలాగా స్థిరంగా బంధింపబడుతూ ఉంటారు. నీ విషయాన్ని తెలుసుకోవాలి, జ్ఞానాన్ని పొందాలి. ఓ జగదంతర్యామివి నీవు, ఈ జగత్తు అంతా లో ఉన్నవాడివి నీవు. అటువంటి నీ పాదపద్మాల మీద నా బుద్ధిని అనురాగంతో ప్రసరించేటువంటి విధంగా అనుగ్రహించు స్వామి. నీ పాద కమల సేవయు, నీ సేవకులు, నీ యొక్క ఆరాధించేటువంటి వాళ్ళు నీ పాదముల యందు భక్తిని నిరంతరం నాకు ఉండేటట్లు చెయ్యి కృష్ణ. రాజసంతో విరజిల్లేటువంటి నీ దృష్టిలో నన్ను తేరుకునేటట్లుగా చూడటం నన్ను దయార్ధ దృష్టితో చూడటమే అని భావిస్తాను. మధుసూదన, నీ వాక్యాలు అసత్యాలు కావు. కన్న తల్లి మాట గారాబు కుమార్తెకు అభిమతమే కదా. యవ్వన మదంతో స్వైరణి అయినటువంటి కామిని అన్య పురుషాసక్తి అయితే జ్ఞానవంతుడైన వాడు ఆమెను పరిత్యజిస్తాడు. మద యవ్వనంతో ఉన్నటువంటి ఇష్టముచుడు సంచరించేటువంటి ఆమెని, ఇతరుల యొక్క పురుషుల మీద వ్యామోహం కలిగినటువంటి ఆమెని జ్ఞానవంతుడైనటువంటి వ్యక్తి వెంటనే ఆమెను పరిత్యజిస్తాడు, తన భార్య అయినా సరే. అవివేకి అయిన పురుషుడు ఇంద్రియ లోలత్వంతో ఆ స్త్రీని విడువలేక ఉభయలోకాలకు భ్రష్టుడవుతాడు. కాబట్టి అందువలన నీకు తెలియని ధర్మము లేదు అని రుక్మిణీదేవి విన్నవించింది. కృష్ణుడు సంతోషించాడు. దేనికని నేను అన్యరాజులను అంగీకరించలేదు, నిన్నెందుకు అంగీకరించానో చెప్పింది. సమస్తమైనటువంటి శక్తులకు మూలకారణభూతమైనటువంటి మహానుభావుడు గనకని నిన్ను నేను వర్ణించాను. అప్పుడు ఇంత ఆవేదన చెందినటువంటి రుక్మిణీదేవిని దగ్గరకు తీర్చుకొని, రుక్మిణి, నవ్వులాటలకు అన్న మాటలు నీకెందుకు ఇంత బాధపడుతున్నావు? వేటలో, రణరంగంలో, రతి సమయంలో సూటిపోటిగా మాట్లాడినా తప్పుగా భావించకూడదు. నేనేమనుకోవటం లేదులే, నీకు కోపం వచ్చుంటుంది. నీ మనస్సు తెలుసుకోవటం కోసం ఇలా అన్నాను. ఈ భాగ్యానికి నీవు ఇంత బాధపడుతున్నావు, నన్నెందుకు వరించావన్నదానికి బాధపడకు.
పొలయకుల మురిపెపు మాటలు, బెదిరింపు చూపులు, తీయని కెమ్ము అవి, ఎకసక్కాలు, నెలవంకల బొమ్మలు, విదులింపులు, అదలింపులు, వలపుగల చెలువలతో సమాగం లభిస్తే జన్మ సఫలమైనట్లే. వయ్యారారుగా మాట్లాడడం, అలకలుగా ఉండడం, తీయని కెమ్మోవి ఆ సుఖాన్ని అనుభవించడం, కనుబొమ్మలు, ఇలాంటి వేషాలన్నీ ఉన్నటువంటి స్త్రీతో చూడడం భర్తకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఇంకా అంటున్నాడు పరమాత్మ, దేవి నీవు పతివ్రతవు, సౌశీల్యవతివి. నా సేవ తప్ప నీ బాల్యము నుండి అన్యచింత లేనే లేదు. ఇదంతా తెలుసుకోకుండా, ఇదంతా తెలిసి కూడా నేను నిన్నలా బాధ పెట్టినందుకు నన్ను మన్నించు దేవి అని దగ్గరకు తీసుకున్నాడు రుక్మిణిని శ్రీకృష్ణుడు. నీ మాటలు నాకు శ్రవణానందాన్ని కలిగిస్తున్నాయి. నీవు కోరినవన్నీ నాయందే ఉన్నాయి కనుక ఏకాంత సేవా చతురుడవైనటువంటి నీకు అన్నీ లభిస్తాయి. నీకు సమస్త సంపదలు నీలోనే ఉన్నాయి రుక్మిణి. నీ పాతివ్రత్యం, నా మీద ప్రేమ స్పష్టమైనవి. నా మాటల చేత నీ మనసు సంచలించకుండా నా మీద నీ అనురాగం ఇంకా దృఢమైంది. కాబట్టి సమస్త భోగ్యభాగ్యాలతో నిండినటువంటి ద్వారకానగర దివ్యమందిరంలో కేవలం ఒక గృహస్థులాగా నీపైన బంధానురాగంలో ప్రవర్తిస్తాను. ఒక గృహస్థుడు ఏ విధంగా తన భార్యతో ఉంటాడో అలాగే ఉంటాను. ఇదంతా నీ అదృష్టం. ఇంద్రియాలోలుడైనటువంటి వికృత స్వరూపిణైనటువంటి స్త్రీ నన్ను పొందటం దుష్కరం. అంతేకాదు, మోక్షదాయకుడైనటువంటి నన్ను కామాతురుడైనటువంటి అల్పబుద్ధులు వ్రతాలతో తపస్సుతో దాంపత్య జీవిత సుఖం కోసం సేవిస్తూ ఉంటారు. ఆ భావం నా మాయ వలన విజృంభించిందే. ప్రక్కన నెట్టండి ఇవన్నీ, నాయందే మనసు లగ్నం చేయండి. అందువలన వారు భాగ్య విహీనులై నరకాన్ని పొందుతారు. అక్కరలేనటువంటివన్నీ పెట్టుకొని ఇవి మానాలి, నాయందే మనస్సు లగ్నం చేసుకోండి. ఇంకో మాట చెప్పారు, నాతో సమానమైనటువంటి స్త్రీ ఈ లోకంలో, నీతో సమానమైనటువంటి స్త్రీ ఈ లోకంలో లేరు. ప్రేమాది అభిమానాలలో నిన్ను మించినటువంటి స్త్రీలు ఎవరున్నారు దేవి రుక్మిణి? నీతో సమానమైనటువంటి స్త్రీలు ఈ లోకంలో లేదు. నీవు వివాహకాలంలో ఎందరో గొప్ప రాజన్యులను తిరస్కరించావు. నేను నీ దానను, ఈ నా దేహం మీద అన్యులెవరి అధికారం లేదు అంటూ సమస్తము ఒక బ్రాహ్మణుని ద్వారా నా చెంతకు పంపించావు. ఈ దేహము మొత్తము నీదే అని పంపించావు. నేను ఆ ఆహ్వానాన్ని మన్నించి వచ్చి నేను వివాహమాడేటువంటి సందర్భంలో నీ సోదరుణ్ణి వికృత రూపుణ్ణి కూడా కావించాను.
అది చూచి కూడా నా వియోగాన్ని సహించలేక ఊరుకున్నావు. ఇటువంటి నీ సద్గుణాలు ఎంతో సంతోషించాను. దేవకీ తనయుడు మానవలోక మాన్యుడు గృహస్థుని వలె తన గృహకృత్యాలకు అనుసరిస్తున్నాడని శుకుడు పరీక్షిన్ మహారాజుతో చెప్పాడు. ఒకవేళ భార్యకు గనక కోపం కలిగితే గృహస్థాశ్రమంలో చూడండి, భార్య కోపం వస్తే భర్త ఊరడించాలి. భార్యకు అనుమానాలు కలగకుండా, భార్య అన్యవిధముగా భావించకుండా ఉండాలి అంటే భర్త చక్కగా గౌరవించాలి. అలా గౌరవిస్తున్నాడు పరీక్షిన్ మహారాజా రుక్మిణీదేవిని. అప్పుడు ఇంపుగా ఊరడింపుగా వినసొంపుగా, ఇంపుగా ఊరడింపుగా వినసొంపుగా పలికినటువంటి వాక్ అమృతధారలకు, శ్రీకృష్ణుని యొక్క వాక్ అమృతధారలకు రుక్మిణీదేవి ముఖారవిందం సంతోషంతో వికసించింది. అప్పుడు రుక్మిణి చిరునవ్వుతో కూడినటువంటి చూపులతో శ్రీకృష్ణ వైపు చేతులను చేతులు జోడించి ఆ దేవదేవుని అనేక రకములుగా స్తుతించింది. అతుల విరాజమాన ముఖుడై, అతుల విరాజమాన ముఖుడై వివిధాబా వివిధాంబర వివిధాంబర చారుభూషణ వ్రతులతోడా. దేవతాగణాలు స్తోత్రం చేస్తున్నారు శ్రీకృష్ణ భగవానుని. సంతోషంతో ప్రకాశించేటువంటి ముఖము కలిగినటువంటి వాడై, చిగురువలే ఎర్రని హస్తములు కలిగిన వాడై, నల్లనైనటువంటి కురులు మృదువైనటువంటి మాటలు కల రుక్మిణీదేవికి అనేక విధములైనటువంటి ఆభరణాలు వస్త్రాలు బహుకరించాడు కృష్ణ పరమాత్ముడు. కోరినటువంటి కోరికలన్నీ తీర్చాడు శ్రీకృష్ణ భగవానుడు. ఈ ప్రకారంగా రుక్మిణీదేవి సన్మానిత అనంతరం ఆ దంపతులిరువురు మల్లెపొదలలో, విరజాజి నికుంజములలో, చిగురుటాకు పులకరించేటువంటి చంద్రకాంతల శిలల వేదిక మీద మరకత మణితో సరోవరాలలో తనివి తీరా విహరించారు రుక్మిణీ కృష్ణులు. ఉద్యానవనాల్లో రమణీమణి అయిన రుక్మిణితో కూడి పరమాత్మ చక్కగా విహరించాడు. నానా విధాలైనటువంటి చిత్రమణులతో, శోభిల్లేటువంటి చాందనీలతో, విరసిల్లేటువంటి ప్రాసాదాలతో, పెంపుడు నెమళ్లతో, కోకిలతో, గోరువంకలతో, చిలకలతో నిండిన మకరంద పానం చేసి మదించినటువంటి తుమ్మెదల యొక్క ఝంకారాలతో, తెల్ల తెల్లని మధు జలాలతో నిండిన కమనీయ కమల సరో సరోవరాల తీరాలలో, జలప్రవాహాలలో, ఎత్తైనటువంటి కొండ చెరియల పొదరిళ్లలో, లీలా పర్వతంలో, క్రీడా గృహాలలో శ్రీకృష్ణుడు రుక్మిణీదేవితో ఆనందంగా మన్మథ లీలా విలాసాలలో చక్కగా తేలియాడినాడు పరమాత్మ. అద్భుతమైనటువంటి భార్యాభర్తల బంధం. భర్తకు దీనిలో ఇవాళ చెప్పిన దాంట్లో ఏంటంటే, భార్యకు ఏదైనా కోపం కలిగి రకరకాలుగా ఒకవేళ నిష్ఠూరాలు మాట్లాడినా ఆమెకు తగినటువంటి సమాధానాన్ని చెప్పి ఆనందింపచేయడమే భర్త యొక్క ప్రాధాన్యమైనటువంటి లక్ష్యం. చక్కగా భాగవతాన్ని వినండి, ఆనందంతో సంతోషంతో ఉండనని కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham Shri Bhagavatham.